నిన్న శ్రీకాకుళం జిల్లాలో నిత్యం ప్రజల రవాణా ఆర్టీసీ బస్సులు టికెట్ కౌంటర్ దగ్గర అలాగే ప్రయాణికులు వెళ్లే బస్ స్టాపుల్లో ఈ వరద ఏరులై పొంగి పాసెంజర్ కి ఎంతో ఇబ్బందికరంగా మారింది. అలాగే స్త్రీశక్తి పథకాలు అంటూ ఆడవారికి బస్సులు ఫ్రీగా ఇవ్వటమే కాకుండా ఇలాంటి దుష్ట పరిస్థితులు కూడా గవర్నమెంట్ పరిశీలించి ఆయా నాయకులు జిల్లా ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారు కాబట్టి కొంచెం నాయకులు గమనించి ఈ నిత్యం ప్రయాణం చేస్తున్న బస్సు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని కోరారు.
ఉచిత బస్సుల్లో ప్రయాణం సమయంలో ఈ క్రింద తెలుపబడిన ఏవైనా ఒరిజినల్ కార్డులు చూపించగలరు. 1. ఆధార్ కార్డు. 2. ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన ఓటరు కార్డు. 3. Driving licence. 4. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు పబ్లిక్ అండర్టేకింగ్ వారి రెసిడెన్షియల్ అడ్రస్తో పాటు జారీ చేసిన కార్డు. 5. సీనియర్ సిటిజన్స్ అసిస్టెన్స్ కార్పొరేషన్ వారు జారీ చేసిన కార్డు. 6. ఆంధ్రప్రదేశ్ ఎస్ఎస్సి ఏబుల్ ద్వారా జారీ చేసిన కార్డు. స్త్రీ శక్తి పథకం మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ప్రారంభించడం జరిగింది.
నమస్తే, నా పేరు లక్ష్మి అండి. మనం చూస్తుంది శ్రీకాకుళం బస్ స్టాప్. నిత్యం ఎంతోమంది వేల ప్రజలు ఇలాగే రాకపోకలు చేయడం జరుగుతుంది. అలాగే నీరు ఎప్పటికప్పుడే నీరు ఇలాగే స్టాక్ అయిపోతుంది. యంత్రాంగం స్పందించాము, నిత్యం మేము ప్రజల్లో ఉంటున్నాం, ప్రజలకే బాగోగుల కోసమే చేస్తున్నాం అంటున్నారు. అయినా కూడా మనం ఒకసారి చూడొచ్చు ఎంత సక్రమంగా పనిచేస్తున్నారు అనేది. అలాగే మనం చూసుకుంటున్నట్టుగైతే ఇప్పుడు ఇంతకుముందు కూడా మనం తీయడం జరిగింది. మోకాళ్ళ వరకు నీళ్ళు రావడం, అలాగే ఇబ్బంది పడుతున్న పాసెంజర్స్ ఎంతో ఇబ్బంది పడుతూ దాన్ని అలాగే ఇబ్బందులు పడుతూ లగేజ్ మోసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. దయచేసి అధికారులైనా ఇప్పటికైనా స్పందించాలని కోరుకుంటూ శ్రీకాకుళం జిల్లా ఆర్టీసీ బస్ స్టాప్.
ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరియు పబ్లిక్ అండర్టేకింగ్ వారి రెసిడెన్షియల్ అడ్రస్తో పాటు జారీ చేసిన కార్డు. 5. సీనియర్ సిటిజన్స్ అసిస్టెన్స్ కార్పొరేషన్ వారు జారీ చేసిన కార్డు. 6. ఆంధ్రప్రదేశ్ ఎస్ఎస్సి వారు జారీ
స్టాఫే కదా సార్.
ఏం కావాలి చెప్పు, నీకు తీసుకెళ్తాను అక్కడ. ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి? తీసుకెళ్తాను అక్కడ. డబ్బులు.
స్టాఫే కదా సార్?